చాలా అందం ఇచ్చాడు. ఆ అందాన్ని ఇతరులు కీడు చేయడానికి ప్రేరేపించడానికి వాడింది ఆమె. మాట చాతుర్యం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, దేవుని చట్టాలు ఇవన్నీ తెలుసు. వాటిని రాజకీయంగా వేరే విధానాల్లో వాడి పాడు చేసుకుంది. చాలా ధైర్యం, చాలా కరేజియస్గా ఉంది, చాలా నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. దేశంలో ఉన్న నాయకులందరినీ రాజుగారిని పక్కన పెట్టి ఆమె ఉత్తరాలు రాసి వాళ్ళని కంట్రోల్ చేయగలిగింది. రాజవంశంలో నుంచి వచ్చింది. ఇద్దరు కుమారులను రాజులు చేయగలిగింది. 70 మంది పిల్లలు ఇంకా ఉంటుండగా. కానీ అవన్నీ ఎంత గొప్ప జ్ఞానము ఆ రోజుల్లో ఎవరికి ఉండదు. అంత బైబిల్ గ్రంథం అంతా మీరు తిరగేయండి, ఎంత జ్ఞానం, ఎంత మాట చాతుర్యం, ఎంత బోల్డ్నెస్, ఎంత కరేజియస్గా నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి స్త్రీని ఎక్కడ మనం చూడం. కానీ అవన్నీ కూడగట్టుకుని తన పిల్లల్ని తానే చంపుకుంది, తన రాజవంశాన్ని తానే మూసేసుకుంది. ఎంత విచారకరం అండి. దేవుడు జ్ఞానం ఇచ్చేది, అందం ఇచ్చేది, దేవుడిచ్చే నాయకత్వ లక్షణాలు ఇవన్నీ దేనికంటే కుటుంబాన్ని కట్టుకోవడానికి, సమాజానికి ఆశీర్వాదకరంగా నిలవబడ్డానికి. ఏమేం చేసిందంటే మొత్తం నాశనం చేసి పారేసింది. చాకు ఇంట్లో ఎందుకుంటుందంటే ఉల్లిపాయలు కోయడానికి, టమాటాలు కోయడానికి, యాపిళ్ళు కోసుకోవడానికి, అంతే తప్ప చెయ్యిని ఎలా పెట్టి ఎలా కోసుకోవడానికి కాదు, లేకపోతే పిల్లల పీకలు కోయడానికి కాదు. మనకు తెలుసు దేవుడు ఎందుకు అందం ఇచ్చాడు, ఎందుకు జ్ఞానం ఇచ్చాడు, ఎందుకు నాలెడ్జ్, ఎంత ఎడ్యుకేషన్, ఎంత జ్ఞానం, ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు? మన పిల్లలకి ఆశీర్వాదకరంగా ఉండడానికి, భార్యకి ఆశీర్వాదకరంగా ఉండడానికి, భర్తకి ఆశీర్వాదకరంగా ఉండడానికి, కుటుంబస్తులను దీవించడానికి దేవుడు తలాంతులు ఇస్తాడు, బ్యూటీ ఇస్తాడు. అబ్బే నేను వీటిని ఇంకో దానికి వాడతాను, దేవునికి వ్యతిరేకంగా నిలబడతాను, దేవుడు లేదు ఇంకోటి లేదు అంటే ఏమవుతుంది? ఆ కుటుంబానికి ఫ్యూచర్ లేక.